హాయ్ friends, ఈరోజు కోడిగుడ్డు ఎల్లి కారం అయితే చేస్తున్నాను. అందుకు నాలుగు కోడిగుడ్లు అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. నాలుగు గుడ్లు అయితే తీసుకున్నాను. ఇవైతే ఉడకబెట్టుకున్నాం. కావలసిన పదార్థాలు ఎల్లిపాయలు కచ్చా పచ్చిగా దంచుకొని, ఇలా అయితే టూ మినిట్స్ దంచుకోండి. ఇలా అయితే రావాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఇలా దంచుకుని ఉడికాయండి. ఇలా కట్ చేసుకుని వాష్ చేసుకుందాం. కారం దంచాం కదండి, ఇది దంచుతుంటేనే స్మెల్ సూపర్గా వస్తుంది, గమగమ గమాలిస్తూ వస్తుంది వాసన. ఇది ఎప్పుడెప్పుడు చేసుకొని ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తిందామా అనిపిస్తుంది. ఇది కోడిగుడ్డు ఎల్లి కారంలోనే కాదండి, వేడి వేడి అన్నంలో ఒక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.
ఇలా కట్ చేసుకోండి ఉప్పు కారం పట్టడానికి. నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నానండి. మా ఇంట్లో ముగ్గురు ఉంటా ఉంటాము. సండే స్పెషల్ మా ఇంట్లో ఎల్లి కారం కోడిగుడ్డు. ఆపునానా చేస్తాను.
కర్రీ చూపిస్తాను రండి.
బాండలు పెట్టుకోండి. అలా వాటర్ అయితే వేసి చూడండి, వేడెక్కిందా లేదా తెలుస్తుంది. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇందులో కొంచెం ఆవాలు వేయండి, కొంచెం జీలకర్ర. అవి వేగాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. కొంచెం కరివేపాకు. ఇందులో ఆనియన్స్ ఇంపార్టెంట్ అండి. ఈ ఈ కర్రీకే కాదు, ఏ కర్రీకైనా ఆనియన్స్ బాగా ఫ్రై అయితే కూర టేస్ట్గా వస్తుందండి. ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోండి. ఇలా అయితే వేగాలి. ఈ వేగాక ఇప్పుడు మనం దంచాం కదండి వెల్లుల్లిపాయి కారం, ఇది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్కి కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. Two two three minutes mix చేసుకున్నాక ఇలా మిక్స్ అయ్యాక గుడ్లు అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ గుడ్లు చితికిపోకుండా చూసుకోవాలి.
అండి గ్యాస్ అయితే ఆపేస్తున్నాను. వేడి వేడి రైస్ వేసుకుని అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆపేస్తున్నాను. వేడి చూస్తేనే నోరూరిపోతుంది. వేడి వేడి రైస్లోకి ఎల్లుల్లిపాయి కోడిగుడ్డు కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వేడి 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 రైస్లోకి ఎల్లుల్లిపాయ కారం సూపర్గా ఉందండి. సూపర్గా కుదిరిందండి. సూపర్ అండి. మీరు ట్రై చేయండి friends. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends.